హాయ్, నమస్కారం ఫ్రెండ్స్. ఇతని పేరు మహేష్, జూనియర్ ఆర్టిస్ట్.
నమస్తే నమస్తే, నా పేరు అది నా మహేష్, నా పేరు.
ఎన్నో కష్టాలు పడ్డాడు, ఇప్పుడు ఇలా ఉంటున్నాడు, ఈ చిన్న గుడిసెలో ఉంటున్నాడు.
నేనే చెప్తాను.
ఇతని గురించి మొత్తం ఫస్ట్ ఎలా వచ్చారు ఏంటి అని మొత్తం మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్.
నమస్తే. అది ఊరి పేరు చెప్పాలి ముందు. నమస్తే అందరికీ. అది గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బిక్కవోలు. బిక్కవోలు అయితే నేను చిన్నప్పటి నుంచి చదువుకోమంటే మా నాన్నగారు పోలీసు, చదువుకోమన్నా చదువుకోకుండా ఏదో సినిమా ఫీల్డ్లో పెద్ద ఏదో గొప్ప అవుతామని చెప్పి వచ్చాను. అయినా మద్రాస్ తిరిగాను, బాంబే తిరిగాను,
పోలీసు ఏం చేసేవారు? పోలీసులో ఏం చేసేవారు నాన్నగారు?
సబ్ ఇన్స్పెక్టర్
ఆహా, ఏం పేరు నాన్నగారి పేరు?
అప్పారావు గారు,
రాజమండ్రిలో చేసేవారా?
రాజమండ్రి, కాకినాడ పెద్ద పెద్ద స్టేషన్లు అన్నీ ప్రొబేషను. అదే మీరు అలా కింద కూర్చున్న గుడ్లు కనప అయితే వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా నాకు చిన్నప్పటి నుంచి అక్కినేని నాగేశ్వరరావు అంటే ఇష్టం.
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
మన నాగేశ్వరరావు గారు, ఇదిగో ఇదిగో నాగేశ్వరరావు గారు అంటే చాలా ఇష్టం. చేయి మీద చూడండి ఏమన్నారు,
నాగేశ్వరరావు గారి అభిమాని.
ఆయన అంటే చాలా ఇష్టం నాకు. ఆయన మీద పిక్చర్ మద్రాసు అన్నీ తిరిగాను, ఏం తిరిగాను. లాస్ట్కి ఆయన కూడా చెప్పాడు నాగేశ్వరరావు గారు, ఇది అందరికీ లభించదు, దీంట్లో కష్టకాలు చాలా ఉంటాయి, ఓర్చుకోవాలి, ఇదంతా నీకు ఎందుకయ్యా, చదువుకోవాలి, చదువుకుంటే ఏదైనా పోస్ట్ దొరికితే బతకొచ్చు నువ్వు, సినిమా ఫీల్డ్ అందరికీ లభించదు, అది ఎవరు నూటికి నాటికి ఎవరు ఉంటారు, మేమంటే చాలా పాత మనుషులమే, అప్పట్లో జనం లేరు, తీసుకెళ్ళి మమ్మల్ని పిలిచి తీసుకెళ్ళేవారు అని చెప్పి నాగేశ్వరరావు చెప్పాడు. ఇంకా అలాగా ఓ 10 సంవత్సరాలు తిరిగాను మద్రాస్ సిటీ, హైదరాబాద్, మద్రాసు. అప్పుడు హైదరాబాద్లో కూడా ఫీల్డ్ లేవు, సినిమాలు ఎక్కువ లేవు. నాగేశ్వరరావు గారి, కృష్ణ గారి, డి రామానాయుడు గారి సినిమాలు ఇవే జరిగేటి. కృష్ణ గారి సింహాసనం కానీ అన్నీ చేసుకుంటూ వచ్చాను ఇక్కడ నేను. సింహాసనం, ఈనాడు, ప్రజల మనిషి, అన్న తమ్ముడు, రామానాయుడు గారి కలియుగ పాండవులు, తర్వాత ఈయన కెఎస్ రామారావు గారి సంటి, రామారావు గారిదేమో వీరబ్రహ్మం గారి చరిత్ర, నాగేశ్వరరావు గారి ప్రేమ కానుక, రామ మందిరం, ఆ తర్వాత శ్రీరంగనీతులు, బహుదూర బాటసారి, ప్రేమాభిషేకం, ఇవన్నీ చేశా. ఎందుకంటే జూనియర్ ఆర్టిస్ట్గా ఉంటే వచ్చే పారితోషికం తక్కువ, నాకు వచ్చే ఖర్చుకి దానికి అలా సరిపోయింది. తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు తీసుకెళ్ళి పెళ్లి చేశారు. పెళ్లి చేస్తే దాని ద్వారా ఆ పెళ్లి చేసుకుని అక్కడి నుంచి ఇక్కడ రావడం వెళ్ళడం జరిగేది.
ఓ పాప పుట్టింది. పాప పుడితే పాపనే ఆమెమో నువ్వు అత్తమాట అటు ఇటు పోతున్నావు అని చెప్పి పాపను తెచ్చుకుని ఈ పాపని తీసుకెళ్ళిపోతే పాపని హాస్టల్ వేసా. పాప హాస్టల్లో ఉంటుంది. లాస్ట్ ఏమైందంటే ఇండస్ట్రీలో భార్య పిల్లలతో బతికేది కష్టం అవుతుంది. అందుకని ఆమె వాళ్ళ కొంచెం కొంత కొంత ఆశిస్తే ఆమెకి హ్యాండ్ చేసి వచ్చారు. తర్వాత హైదరాబాద్ వచ్చాక నాకు తోడు కావాలని చెప్పి ఏదో మళ్ళీ ఇంకో తప్పు చేశాను. ఇంకొక అమ్మాయిని చేర్చేశాను. మళ్ళీ కొడుకు పుట్టాడు. వాడు ప్రయోజకుడు అయ్యాడు. ఇప్పుడు 10వ క్లాస్ చదివి 10 పాస్ అయ్యాడు. ఆయనేమో మా మరదలకు అప్పచెప్పాను. ఇంకా ఆమె పరిస్థితి పెంచలేని పరిస్థితిలో మా ఆఫీస్ ఎదురుకుండా చిన్న గుడి చేసుకుని బతుకుతున్నాను. ఎందుకంటే ఎవరు నడితే ఏమిస్తారు? ఒకరోజు షూటింగ్ ఉంటే ఒక రోజు ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా అక్కడ డబ్బులు ఇటాక ఏమో వాళ్ళు దయ పుడితే మంచోళ్ళు అయితే తొందరగా పేమెంట్ కడతారు, లేకపోతే లేదు. ఈలోగా ఏం తినాలి? ఒకవేళ ఇల్లున్న కిరాయి ఏం కట్టాలి అని ఆలోచించి ఈ గుడి చేసుకుని గుడిలో బతుకుతున్నాను. నాను దయించి ఎవరన్నా పెద్దోళ్ళు ఎవరన్నా ధర్మదాతలు ఉంటే చిన్నగా సహకారం చేస్తే సహకారానికి బానిసై ఉంటాను. ఓకే.
నా గురించి ఫిలింనగర్ శ్రీనివాస్. నా పేరు ఫిలింనగర్ శ్రీనివాస్.
పిల్లల శ్రీనివాస్ గారు నా దగ్గరికి వచ్చి ఏమయ్యా ఏంటి పరిస్థితి అని చెప్పి అడిగాడు. అడిగితే ఇది నన్ను అలా కాదు మ్యాటరు, నలుగురు వినిపిస్తే ఎవరో ఒకరు దాంట్లో వాళ్ళకి జాలి కలుగుతుంది, నీకు ఏదో రకం ఉపకారం జరగవచ్చని అనుకుని నేను చేస్తున్నాను అని చెప్పి పిల్లినగరు శ్రీనివాసరావు గారు చెప్పారు. దాని గురించి ఎందుకంటే నేను పడేదన్నీ బాధలే. ఇప్పుడు ఉండే పరిస్థితిలో గుడిసెలో ఉంటున్నా ఒక్కనే, తింటాను తినలేదు, ఉంటాను నీళ్ళలేదు అన్నట్టుగా దోమలు ఏగులతోటి దగ్గు ఆయాసు రకరకాల బాధల్లో ఉన్నా.
ఏదైనా సినిమాల్లో డైలాగులు చెప్పారా?
సినిమాలు సీరియల్ చాలా చెప్పాను.
కొన్ని మంచి గుర్తింపు వచ్చిన పేర్లు చెప్పండి.
గుర్తింపు వచ్చినాయి అంటే చిన్న చిన్న డైలాగులు ఏంటంటే కృష్ణ గారి సినిమాలోని, నాగేశ్వరరావు గారి సినిమాలోని ఇలాగా ఏమయ్యా అక్కడ వాళ్ళు బయట కూర్చున్నారు వాళ్ళు పిలు అంటే అలాగే ఆయన డైలాగ్ ఎలాగంటే ఏమయ్యా అక్కడ బయట వాళ్ళు కూర్చున్నారు వాళ్ళు పిలువు సార్, చాలా దూరంగా ఉన్నారు సార్ పిలవటానికి. సరే ఏం పోయింది ఇప్పుడు అక్కడికి వెళ్ళి పిలుచురా. అలాగే సార్. మరి చెప్పినప్పుడు అంటే మీరు బయట పిలిచి రమ్మన్నారు, ఇక్కడ లేరు, లేట్ అవుద్దని చెప్పి అక్కడ దాకా వెళ్ళారు సార్ అని చెప్పాను. ఓకే అది పాయింటే కానీ వెళ్ళి వాళ్ళు పిలిచిరా బాబు అని చెప్పి ఇలాంటి డైలాగులు ఉంటాయి. డైలాగ్ గొప్ప లేదు, నేను స్టేజీ డాన్సర్ ఒకప్పుడు, నాగేశ్వరరావు, రామారావు, కృష్ణ, ఆ బొగరాలు కూడా చూసి ఉంటారు. పాత్ర అని చెప్పి ఒక ఉండేవాడు మా గురువు ఒకడు వెంకటేష్, తర్వాత నాగార్జున, మొత్తం మోహన్ బాబు, ఒక ట్రూప్ ఉండేది మా దగ్గర. వెంకటేష్ సేమ్ చుట్టూ వెంకటేష్, కృష్ణ గారు సేమ్ కృష్ణ, మోహన్ బాబు మోహన్ బాబు వాళ్ళ అలాగే అందరూ.
జూనియర్ వల్ల జూనియర్ నాగార్జున తెలుసా మీకు? విజయవాడలో ఉంటాడు.
ఆడు వాసుగాడు,
వైజాగా విజయవాడ?
వాసుగాడు జూనియర్
నాకు తెలుసు నాకు.
నాగార్జున, జూనియర్ ఈడు వెంకటేష్, అంతా ట్రూప్ ఉండేది కదా.
ఒకసారి మీ చేతి మీద చూపించండి, ఏముంది?
ఏమన్నారు
ఏఎన్ఆర్ అక్కినేని నాగేశ్వరరావు అని రాసుకున్నారు చేతి మీద. వీరాభిమాని నాగేశ్వరరావు గారికి.
ఏమన్నారంటే అందరు తెలుసులే. అది.